అగ్ని ప్రమాద ఘటనలో 17 మంది ప్రాణాలు కోల్పోవడంపై విపక్ష నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, M.I.M అధినేత అసదుద్దీన్ ఓవైసీ, B.R.S నేత తలసాని శ్రీనివాస్ యాదవ్ సహా పలువురు ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధితులను ఓదార్చారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. ఘటనపై B.R.S అధినేత K.C.R తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అగ్నిమాపక సిబ్బందికి అత్యాధునిక పరికరాలు అందించాలని డిమాండ్ చేశారు.
చార్మినార్ సమీపంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాద ఘటనపై ప్రతిపక్ష నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. ప్రమాదం దురదృష్టకరమన్న ఆయన అగ్నిమాపక శాఖకు అత్యాధునిక పరికరాలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు.
చాలా పెద్ద ప్రమాదం ఇది. కానీ ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయపరమైనటువంటి అంశం కాదు, ఎవరిని విమర్శించాల్సినటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. అందరము కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. పసిపిల్లలు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందికి తగిన శిక్షణ కూడా ఇంకా మెరుగైనటువంటి శిక్షణ కూడా ఇవ్వాలి. మెరుగైనటువంటి ఎక్విప్మెంట్స్ కూడా కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అగ్ని ప్రమాదంపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. ఉస్మానియా ఆసుపత్రిలో బాధిత కుటుంబాలను పరామర్శించిన తలసాని B.R.S అండగా ఉంటుందని తెలిపారు.
సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. తప్పకుండా మా పార్టీ పక్షాన వారికి అండగా ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే మనకు లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పాటు ప్రాపర్ ఆక్సిజన్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, మీకు ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు చాలా అడ్వాన్స్గా ముందుకెళ్ళవలసినటువంటి సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఆ రోజు హై లెవెల్ కమిటీ కూడా ఒకటి ఏర్పాటు చేసినాం. బట్ ఏదేమైనప్పటికీ సంఘటన జరిగి ప్రమాదంలో చాలా మంది చనిపోయారు కాబట్టి ఇటువంటి టైంలో రాజకీయాలు లేకపోతే విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా తప్పకుండా భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం.
ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను చార్మినార్ ఎమ్మెల్యే మీర్ జుల్ఫికర్ అలీతో కలిసి M.I.M అధినేత అసదుద్దీన్ ఓవైసీ పరామర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన చర్యలు చేపట్టిందన్నారు. మున్ముందు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరారు.
आपको जानना है कि ये जो फैमिली है ये पिछले 100 साल से यहाँ पर रह रही है मोर देन 100 ईयर्स से यहाँ पर रहने वाले लोग हैं। बड़ी तकलीफदेह बात है। मैं अपनी तरफ से उनको ताज़ियत देता हूँ और यही बस कहना है। वहाँ MLA साहब है, जुल्फ़िकार साहब है, डिप्टी CM भी है, हेल्थ मिनिस्टर भी है, वहाँ पे कंसर्न मिनिस्टर भी है पूनम साहब। तो सुबह से सब लोग हैं, मैं भी जा रहा हूँ।
అగ్ని ప్రమాద స్థలిని పలు ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పరిశీలించారు.